Welcome to YSM News. అగ్ర కథానాయిక సమంత సినీ రంగంలో 15 ఏళ్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ఏ మాయ చేశావే చిత్రంతో ఆమె వెండితెరకు పరిచయమైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఇచ్చిన తాజా ఇంటర్వ్యూలో తన సినీ ప్రయాణం గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది సమంత.
ఈ జర్నీలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశానని, అయినా ఏ రోజు అధైర్యపడలేదని, జీవితంలో ప్రతి దశను ఆస్వాదించానని చెప్పింది. అప్పుడే 15 ఏళ్లు గడిచిపోయాయంటే నమ్మశక్యంగా లేదు. నా జీవితంలో సక్సెస్, ఫెయిల్యూర్స్ అన్నిటినీ చూశాను. కొన్ని సంక్షోభాలను కూడా ఎదుర్కొన్నా. ఇప్పుడు మరింత పరిణితి సాధించాను. జీవితంలో దేనినైనా ఎదుర్కోగలననే నమ్మకం ఏర్పడింది అని సమంత తెలిపింది. తన తొలి చిత్రం ఏమాయ చేసావే గురించి మాట్లాడుతూ, ఆ సినిమాలోని ప్రతి సీన్ ఇప్పటికీ నాకు గుర్తుంది. కార్తిక్ను గేట్ దగ్గర కలిసే సీన్ను ఫస్ట్ షాట్గా తీశారు. దర్శకుడు గౌతమ్ మీనన్తో పనిచేయడం ఓ అద్భుతమైన అనుభూతి. నా కెరీర్లో బెస్ట్ చిత్రాల్లో ఏమాయ చేసావే ముందు వరుసలో ఉంటుంది అని సమంత ఆనందం వ్యక్తం చేసింది.